సేను నడిగిన సేను శిలక నడిగిన గాని, చెట్టు నడిగిన చెట్టు పుట్ట నడిగిన గాని,
చెట్టు నడిగిన చెట్టు పుట్ట నడిగిన గాని,
పూల నడిగిన పూల రెమ్మ నడిగిన గాని, వాగు నడిగిన వాగు వంక నడిగిన గాని,
వాగు నడిగిన వాగు వంక నడిగిన గాని,
అమ్మ నడిగిన గోదారమ్మ నడిగిన గాని, బొగ్గు నడిగిన బొగ్గు బావి నడిగిన గాని,
బొగ్గు నడిగిన బొగ్గు బావి నడిగిన గాని,
మా తల్లి తెలంగాణ మాకే కావాలని, మా తల్లి ఒడిలోనే మేమాడాలని కోరి ఎదురెదిరి చూస్తున్నారు. ఓ తల్లి నువ్వే కావాలన్నారు మాయమ్మ.
ఎదురెదురు చూస్తున్నారు ఓ తల్లి నువ్వే కావాలన్నారు మాయమ్మ.
అమ్మ తెలంగాణ నీ కొందనాలు, మా తల్లి తెలంగాణ నీ కొందనాలు.